ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాగ్దానమును వింటున్న ప్రభు బిడ్డలైన మీ అందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు వారి నామములో శుభములు మీ అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాం. ఈ రోజున ప్రభువు మనకు అనుగ్రహించు వాగ్దానమును మనము చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథములో నుండి యెషయా గ్రంథము నలభై తొమ్మిదవ అధ్యాయము పదమూడవ వచనమును మనము చదువుకుందాం. శ్రమనొందిన తన జనుల యందు జాలిపడి యెహోవా తన జనులను ఓదార్చియున్నాడు. ప్రవక్త అయినటువంటి యెషయా ద్వారా ప్రవచన రీతిగా ప్రభువారు ఒక శ్రేష్టమైన వాగ్దానమును ఈ ఉదయకాల సమయమున మనకు తెలియజేస్తూ ఉన్నారు. ఎవరైతే శ్రమలలో ఉంటారో, శ్రమలలో ఉండి బాధపడుతూ ఉంటారో అలాంటి వారి మీద దేవుడు జాలిని చూపించి వారిని ఓదార్చేటువంటి దేవుడై ఉన్నా. పరిశుద్ధ గ్రంథములో దేవుని ప్రజలైనటువంటి ఇశ్రాయేలీలను గురించి మనము చదువుతూ ఉన్నప్పుడు ఇశ్రాయేలీలు ఐగుప్తు దేశంలో భయంకరమైనటువంటి బానిసత్వమును వారు బ్రతికారు. ఇనుప సంకెళ్ళ లాంటి ఆ శ్రమలలో వారు బ్రతుకుతూ ఉన్నారు. చాలా భయంకరమైనటువంటి దాస్యత్వములో వారు బ్రతుకుతూ ఉన్నారు. అయితే అలాంటి కష్టకాలంలో వారు ఉన్నప్పుడు, అలాంటి శ్రమలలో వారు ఉన్నప్పుడు, అలాంటి నలిగిపోయినటువంటి పరిస్థితిలో వారు ఉన్నప్పుడు దేవునికి ప్రార్థన చేశారు. ప్రభువా, ఈ శ్రమలలో నుండి మమ్మలను విడిపించు నాయనా, ఈ దాస్యత్వములో మేము నలిగిపోతా ఉన్నాము, ఈ దాస్యత్వములో మేము కృంగిపోతూ ఉన్నాము, ప్రభువా మమ్మలను విడిపించు అని వారు దేవుని సన్నిధిలో మొర్రపెట్టినప్పుడు దేవుడు వారి మనవులన్నీ కూడా ఆలకించి వారి శ్రమల నుండి వారిని విడిపించి వారి మీద జాలిపడి దేవుడు వారిని ఓదార్చి ఆ దాస్యము నుండి విడిపించి పాలుతేనెలు ప్రవహించేటువంటి దేశానికి దేవుడు వారిని నడిపించాడు. ఈ రోజున దేవుని మాటలు వింటున్నటువంటి దేవుని బిడలారా, ఒకవేళ అలాంటి శ్రమలలో నీవున్నావా? నీకున్నటువంటి భయంకరమైనటువంటి పరిస్థితులను బట్టి నలిగిపోతూ ఉన్నావా? నీ శ్రమలన్నిటిలో నుండి ప్రభువారు ఈ దినమున నిన్ను విడిపించుటకు సమర్థుడైనటువంటి దేవుడు. ఏ విషయములలో నీవు నలిగిపోతా ఉన్నావో, ఎవ్వరికి చెప్పుకోలేక నలిగిపోతూ కృంగిపోయినటువంటి పరిస్థితిలో నువ్వు బ్రతుకుతూ నిరాశలో నిస్పృహలోనికి వెళ్ళిపోతూ ఈ శ్రమల నుండి నేను ఎలా విడిపించబడాలి, నాకెవరు సహాయం చేస్తారు అని ఒకవేళ నువ్వు విచారపడుతూ సందేహపడుతూ ఉంటే ప్రభువారు నీతోనే మాట్లాడుతూ ఉన్నాడు. నలిగిపోయినటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి నిన్ను, కృంగిపోయినటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి నిన్ను ప్రభువారు విడిపించడానికి ఆయన సిద్ధముగా ఉన్నాడు. నీ మీద ప్రభువారు జాలిపడి ఆ శ్రమలలో నుండి, ఆ నలిగిపోయినటువంటి పరిస్థితుల నుండి నిన్ను విడిపించి ఈ దినమున ప్రభువారు నిన్ను ఓదార్చేటువంటి వాడై ఉన్నాడు. కనుక నీకు ఉన్నటువంటి కష్టాలను బట్టి దుఃఖపడుతూ ఉన్నావా? నీకున్నటువంటి సమస్యలన్నిటిని బట్టి నీవు నిట్టూర్పుతో బ్రతుకుతా ఉన్నావా? ఈ రోజున నీ దుఃఖకరమైనటువంటి ప్రతి పరిస్థితి నుండి ప్రభువారు నిన్ను విడిపించి నీకు ఆయన విడుదల కలుగు చేసి ఓదార్పును అనుగ్రహించేటువంటి ప్రభు కనుక నలిగిపోయినటువంటి ప్రతి పరిస్థితి నుండి ప్రభు నిన్ను విడిపించి తన జాలిని, తన కటాక్షమును నీ మీద ఉంచి తన గొప్ప ఓదార్పును, నెమ్మదిని నీకు అనుగ్రహించి ఈ రోజున ప్రభువారు ఘనమైనటువంటి కార్యములో నీ జీవితంలో జరిగించునుగాక.